హలో! హాయ్ అందరికీ నమస్కారం అండి. మేమైతే కాటేరమ్మ తల్లి టెంపుల్‌కి స్టార్ట్ అయిపోయామండి. వస్కోట దగ్గర కంబాలిపురం అనే విలేజ్ అండి. చూడండి, విలేజ్ అనే వైబు ఉట్టి పడుతుందండి. చాలా ప్లెజెంట్‌గా ఉంది. ఇది గుడి ప్రాంగణంలోకి ఎంటర్ అవుతున్నామండి, పార్కింగ్‌లోకి. చూడండి ఎన్ని కార్లు పార్క్ చేశారో. ఇక్కడ ఉమ్మెత్తకాయలో మనం నెయ్యి దీపం అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారికి చాలా ఇష్టమంటండి. మనం ఇక్కడ తీసుకొని వెళ్ళి అమ్మవారికి హారతి ఇయ్యొచ్చండి. అమ్మ శక్తి పీఠం ఎంట్రన్స్ అండి లోపలికి. ఇలా ఇలా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ పూజా సామాన్లు అమ్ముతారండి. తర్వాత పక్కనే ఇక్కడ ఒక ట్యాప్ ఉంటుందండి. మనం కాళ్ళని వాష్ చేసుకొని లోపలికి ఎంటర్ అవ్వచ్చండి. చూడండి, మనం ఇలా క్యూ ఎంట్రీలో లోపలికి వెళ్ళాలండి. ఇక్కడ బుజ్జి గణపయ్య ఉన్నారండి. ఇక్కడ ఫస్ట్ మనం కోరికను కోరుకొని బుజ్జి గణపయ్యకి గరికను సమర్పించి మనం ఇలా లోపలికి ఎంట్రీ అవ్వాలండి. ఇక్కడ అమావాస్య అండ్ పౌర్ణమికి ఇక్కడ హోమాలైతే చేస్తారంటండి. చూడండి, గుడి ప్రాంగణంలోకి ఎంటర్ అయిపోయాను. ఎంటర్ అవ్వగానే మర్రి చెట్టుకి చాలా కొన్ని వేలల్లో ముడుపులు ఉన్నాయండి. చూసారా అమ్మవారు ఎంత ఉగ్ర రూపంలో ఉన్నారో, చాలా భయానకంగా ఉందండి చూడడానికి. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని కూడా ప్రజలు అంటుంటారండి. చూసారా, అమ్మవారు పద్దెనిమిది చేతులతో దర్శనమిస్తున్నారు కాటేరమ్మ తల్లి. ఇలానే క్యూ ఎంట్రీలో వెళ్ళాలండి. మేమైతే ఈ సండే వెళ్ళాము. చాలా క్రౌడ్ ఉన్నిందండి. చూసారా, మాకైతే టూ అవర్స్ పట్టిందండి దర్శనం అవ్వడానికి. ఇలా పక్కనే శివుడు కూడా ఉందండి. ఇక్కడ రోజు పొద్దున్నే హోమం అయితే చేస్తారంటండి. చూసారా అమ్మవారు ఎంత చూడచక్కగా ఉన్నారో. రెండు కళ్ళు సరిపోలేదండి, అంత చూడచక్కగా ఉన్నారు కాటేరమ్మ తల్లి. తర్వాత మనం దర్శనం చేసుకొని ఇలా పక్కకి వస్తే కన్నా, ఇక్కడ కాయిన్స్ స్టిక్ చేస్తే కన్నా మన కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతారండి. నేనైతే కోరికను కోరుకొని కాయిన్ని స్టిక్ చేశానండి. నాదైతే స్టిక్ అయిపోయింది. చాలా సంతోషంగా అనిపించింది నాకు. తర్వాత మనకి కాయిన్స్ లేకపోతే ఇక్కడే మనం నోటు ఇస్తే కన్నా చిల్లర ఇస్తారండి పక్కనే. ఇక్కడ ఆ యెల్లో కలర్ దారం కడుతున్నారే, అది కట్టించుకుంటే గన నరదిష్టి వెళ్ళిపోతుందంటండి. తర్వాత మనం ముడుపు తీసుకున్న తర్వాత ఇక్కడ కౌంటర్ ఉంటుందండి. మంత్రం టోకెన్ తీసుకోవచ్చండి. ఇక్కడ మన కోరిక ఏమో చెప్తే గన అక్కడ మంత్రం టోకెన్ ఇస్తారండి. అంటే అక్కడ ఒక శ్లోకం ఉంటుందండి. మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరికను బట్టి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో టోకెన్‌లో ఉంటుంది. తర్వాత ఏం శ్లోకం చెప్పాలో కూడా అందులో ఉంటుందండి. తర్వాత కాటేరమ్మ తల్లి విగ్రహం కింద అమ్మవారు ఉంటారండి. ఆ అమ్మవారికి మనసారా పూజించుకున్నానండి నేను. ఇక్కడ కూడా కాయిన్స్ స్టిక్ చేస్తే మన కోరికలు నెరవేరుతాయంటండి. ఇలా లాక్లంతా వేశారు కదండి. ఇదంతా ఎందుకు వేశారంటే మనకి ఎవరైనా భద్రశత్రువులు ఎనిమీస్ ఉన్నారనుకుంటే ఇక్కడ మనం కాయిన్ వేస్తే కన్నా ఆ భద్రశత్రుత్వం కూడా తొలగిపోయి వాళ్ళు కూడా మనకి మిత్రులైపోతారంటండి. అలా అని ఇక్కడ పూర్వీకుల కాలం నుంచి ఇలా ఆచారంగా నడుస్తుందంటండి. తరువాత ఈ అమ్మవారి గుడిలోనే నరదిష్టి తీస్తారండి ఇక్కడ. నేనైతే నరదిష్టి చీ తీపిచ్చుకుండేసాను ఇక్కడ. అలా తీసిన తర్వాత వాళ్ళు కాయ ఇలా పక్కకి వేస్తారు. అలా వేసినప్పుడు మనం దాన్ని ఎడమ కాలుతో తొక్కేయాలండి. తొక్కేసి అలా ముందుకు వెళ్ళిపోవాలి. మేమైతే వెళ్ళినప్పుడు వర్షం అయితే పడుతూ ఉండిందండి. కొంచెం సేపు వర్షం పడుతుంది, మరి కొంచెం సేపు వర్షం ఆగిపోతుంది. అలా ఉండిందండి. నేనైతే కాటేరమ్మ తల్లి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్ళి అమ్మవారి పాదాల మీద ముడుపును పెట్టి నా కోరికనైతే గట్టిగా కోరుకుండేశానండి. అలా కోరుకుండేసిన తర్వాత అమ్మవారి స్టాచ్యూ బ్యాక్ సైడే ఇలా స్కల్స్తో అమ్మవారి ఉగ్ర రూపం ఉంటుందండి. ఇక్కడ టెంకాయల్ని కొడతారండి నరదిష్టి వెళ్ళిపోవాలని. చూసారా ఎంతమంది భక్తులు తాళాలు కట్టారో. తర్వాత అటు నుంచి ఇట్లా సైడ్కి వస్తే కన్నా మనం మర్రి చెట్టు దగ్గరికి ఎంట్రన్స్లోకి వెళ్తామండి. ఈ మర్రి చెట్టు కింద దేవతలను కొలువు చేశారండి. చూసారా ఎంతమంది దేవతలు ఉన్నారో. ఇవి ఇక్కడ గ్రామ దేవతల్ని ప్రతిష్ఠించారండి. ఇక్కడ ఆ గ్రామ దేవతలకి దండం పెట్టుకొని ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేశానండి. చూసారా ఎన్ని ముడుపులు ఉన్నాయో.
నేనైతే చాలా షాక్ అయిపోయానండి, ఎన్ని ముడుపులు ఉన్నాయో. ఇక్కడ గుడిలో ప్రాంగణంలో కూడా మనకి చాలా భయానకంగా అనిపిస్తుందండి. ఇక్కడ గ్రామస్తులు చాలా విశేష పూజలు చేస్తారంటండి. ఆ వైబ్రెంట్ ఎనర్జీస్ ఈ గ్రామాన్ని ఎల్లప్పుడూ కాపాడుతుంటాయంటండి. ఇక్కడ చాలా మిక్స్డ్ ఎనర్జీస్ కూడా ఉంటాయండి. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మవారు కూడా చాలా భయానకంగా ఉంటారు. ఇక్కడ మర్రి చెట్టు కూడా చాలా ప్రత్యేకం మరియు పవిత్రమైనదండి. నేనైతే ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ప్రదక్షిణ అయితే చేశానండి. ఇలా మర్రి చెట్టు కిందనే ఇలా అమ్మవారు పడుకోనుండే స్టాచ్యూ కూడా ఉందండి. చూసారా అమ్మవారు? ఇలా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసానండి. ఇలా శ్లోకం చెప్పుతూ ఇలా కంప్లీట్ చేసేసిన తర్వాత ముడుపైతే నేను మర్రి చెట్టుకి కట్టేశానండి. ఈ కాటేరమ్మ తల్లి మూడు వందల యాభై సంవత్సరాలుగా మర్రి చెట్టులో కొలువై ఉందంటండి. ఈ చెట్టుని తొమ్మిది వారాల పాటు మనం కోరికను కోరుకొని ముడుపు తొమ్మిది వారాలు కడితే కన్నా మన కోరిక ఎంత బలమైనదైనా సరే ఆ కోరిక నెరవేరుతుందంటండి. చూసారా అమ్మవారు స్కల్స్ వేసుకొని ఎంత భయానకంగా ఉన్నారో.
బెంగళూరు నుంచి ఇక్కడికి బస్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు కూడా తప్పకుండా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. వీక్ డేస్లో కన్నా మీరు వస్తే కన్నా బాగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చండి. అదే వీకెండ్లో వస్తే కన్నా కొంచెం క్రౌడీగా ఉంటుంది. మన వీడియోని తప్పకుండా లైక్ కొట్టడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Stay tune our channel.